ఏలూరు జిల్లాలో వైసీపీకి మరో నేత గుడ్ బై చెప్పేశారు. ఆళ్ల నాని వైసీపీకి రాజీనామా చేశారు. ఇవాళ ముఖ్యమంత్రి చంద్రబాబు సమక్షంలో ఆళ్ల నాని టీడీపీలో చేరనున్నారు. ఉండవల్లిలోని చంద్రబాబు నివాసంలో టీడీపీ కండువా కప్పుకోబోతున్నారు ఆళ్ల. ఇక అయితే ఆళ్ల కాళీకృష్ణ శ్రీనివాస్ టీడీపీలో చేరడం ఏలూరు నేతలు కార్యకర్తలు వ్యతిరేకిస్తున్నారు. స్థానిక నేతలతో గతంలో ఆళ్ల నాని చేరిక కార్యక్రమం 2 సార్లు వాయిదా పడింది. పార్టీ పెద్దలు ఏలూరు నేతలు కార్యకర్తలను బుజ్జగించినా కూడా తెలుగు తమ్ముళ్లు ససేమిరా అంటున్నారు. ఈ క్రమంలోని స్థానిక నేతలతో మాట్లాడి సమస్యను పరిష్కరించాల్సిందిగా ఎమ్మెల్యే బడేటి చంటిని టీడీపీ అధిష్టానం ఆదేశించింది.
గత 2 నెలలుగా మరి ఏదైతే ఆళ్ల నాని గారు మరి తెలుగుదేశం పార్టీలోకి వస్తారని చెప్పి ప్రచారం జరుగుతుందో దానిలో భాగంగా మరి కార్యకర్తలందరూ కూడా మరి ఆవేశంగా, అంటే అంతకుముందు జరిగిన పరిణామాలలో చాలా ఆవేశంగా ఉండటం జరిగింది. దాన్ని మేము అధిష్టానం దృష్టికి కూడా తీసుకెళ్ళడం జరిగింది. మా కార్యకర్తలు ఈ నెలలుగా అనేక విమర్శలు జరుగుతున్నాయన్నీ కూడా వీడియో క్లిప్పింగ్ల ద్వారా అనేక సీనియర్ నాయకులు జరిగినాయి కానీ అవన్నీ కూడా ఇబ్బందులు జరిగినాయి అన్ని కూడా పెడతాం జరిగింది. ఏదైనప్పటికీ కూడా అధిష్టానం మరి నాని గారిని జాయిన్ చేసుకోవడానికి అంతా కూడా సుముఖంగా ఉండి మరి ఏర్పాటు చేయడం, నాతో మాట్లాడించడం, నేను కూడా వాళ్ళతో మాట్లాడతాం. నిన్న చంద్రబాబు నాయుడు గారి దగ్గరికి కూడా వెళ్ళినప్పుడు మాట్లాడటం జరిగింది. అలాగే తెలుగుదేశం పార్టీలో క్రమశిక్షణ ఉంది. మా నాయకుడు ఒక నిర్ణయం తీసుకున్నాక పార్టీలోకి ఎవరన్నా వచ్చిన తర్వాత వాళ్ళని విమర్శిస్తే ఎవరు కూడా అధిష్టానం కానీ నేను కూడా దాన్ని ఇచ్చాను. ముందు ఏమన్నా వాళ్ళ భావాలు ఏమన్నా సరే ముందు వ్యక్తపరచడంలో ఎవరి స్వేచ్ఛ వాళ్ళకు ఉంటది. సరే, ఏదైతే పార్టీ మరి రాష్ట్ర పార్టీ అనేక ఆలోచనలు చేస్తుంది, వాళ్ళ నిర్ణయాన్ని మేమేం కాదనే లేదు. గత 2 నెలలుగా
రైట్, సాయంత్రం ఉండవల్లిలో అయితే ఆళ్ల కాళీ కృష్ణ శ్రీనివాస్ అలియాస్ ఆళ్ల నాని టీడీపీ పార్టీలో చేరబోతున్నారు. కానీ గ్రౌండ్ రియాలిటీ ఏముందని తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. క్యాడర్ సంతృప్తి చెందిందా లేదు ససేమిరా అంటుందా అనే అప్డేట్స్ ని మా ప్రతినిధి రవిచంద్ అందిస్తారు. రవిచంద్, తెలుగుదేశం క్యాడర్ ఎలా రియాక్ట్ అవుతోంది దీన్ని?
సునీల్, ఆళ్ల నాని చేరికను ఏలూరు జిల్లాలో ఉన్న టీడీపీ నేతలంతా కూడా వ్యతిరేకిస్తూ ఉన్నారు. ఎందుకంటే వైఎస్ అనుచరుడుగా సుదీర్ఘకాలం ఆ పార్టీలో కీలకంగా వ్యవహరించారు. ఈనాడు వైసీపీలో కావచ్చు, ఆనాడు కాంగ్రెస్లో కావచ్చు, ఆయన కీలకంగా వ్యవహరించారు. వైఎస్ రాజశేఖర రెడ్డికి కూడా అనుంగ అనుచరుడిగా కూడా ఆయన పనిచేశారు. ఆ కుటుంబంతో కూడా చాలా అనుబంధం ఉంది. అయితే ఏలూరు జిల్లాలో కావచ్చు, ఏలూరు ముఖ్యంగా ఏలూరు అసెంబ్లీ నియోజకవర్గంలో టీడీపీ నేతలు కార్యకర్తల్ని వేధించారని కొంతమంది నేతలు అయితే చెప్తూ ఉన్నారు. చాలా మందిపై కేసులు నమోదు చేయించారు. డిప్యూటీ సీఎంగా ఉన్నప్పుడు ఒక రాజ్యాంగేతర శక్తిగా అక్కడ వ్యవహరించారు. మొత్తం కూడా టీడీపీని నిర్వీర్యం చేయడానికి పనిచేశారు. టీడీపీ నేతలు కార్యకర్తలపై అక్రమ కేసులు పెట్టి వేధించారని కూడా చెప్తున్నారు. కొన్ని సాక్ష్యాధారాలు కూడా పార్టీ హైకమాండ్కి అయితే పంపిస్తూ ఉన్నారు. ఏది ఏమైనా పార్టీ ఒక నిర్ణయం తీసుకుంది. ఎందుకంటే ముఖ్యమంత్రి చంద్రబాబు ఆళ్ల నానికి అయితే గ్రీన్ సిగ్నల్ ఇచ్చారు. ఆయన్ని పార్టీ చేర్చుకోవాలని నిర్ణయించిన తర్వాత ఈ విధంగా వ్యతిరేకించడం సరికాదని చెప్పి పార్టీ పెద్దలు వారికి నచ్చ చెప్పారు. ఈ బాధ్యతను కూడా స్థానిక ఎమ్మెల్యే బడేటి చంటికి బాధ్యతలు అప్పగించారు. అదేవిధంగా గన్ని వీరాంజనేయులు జిల్లా అధ్యక్షుడు, ఏలూరు జిల్లా అధ్యక్షుడిగా ఉన్నారు, ఆయనకు కూడా బాధ్యతలు అప్పగించారు. వారిద్దరు కలిసి అందరినీ కూడా సంయమన పరుస్తూ ఉన్నారు. ఎందుకంటే నేతలు ఎవరు కూడా అధైర్యపడవద్దు, మీ ఏదైతే ప్రాధాన్యత మీకు ఉంటుందని చెప్పి కూడా వారికి నచ్చ చెప్తున్నారు. ఎందుకంటే ఆళ్ల నాని రేపొద్దున పార్టీలో చేరిన తర్వాత మాపై పెత్తనం చేస్తారు, గతంలో వారి మనుషులంతా కూడా వారి ఏమంట ఈ పార్టీలోకి వచ్చి మాపై డామినేట్ చేస్తారని చెప్పి స్థానిక నేతలైతే బాధపడుతున్నారు. ఇదంతా కూడా వారి ఉద్దేశాలను మొత్తం కూడా పార్టీ హైకమాండ్కి బడేటి చంటి కావచ్చు, ఇంకా గన్ని వీరాంజనేయులు తీసుకువెళ్ళడం జరిగింది. పార్టీ అధినేత వారికి స్పష్టమైన హామీ ఇచ్చారు. ఎప్పుడైనా సరే సుదీర్ఘకాలం పార్టీలో కొనసాగుతున్న వారి మనోభావాల్ని గౌరవిస్తాం, వారి ప్రాధాన్యత వారికే ఉంటుంది. కొత్తగా వచ్చిన వారు పనిచేసుకుని వెళ్లాల్సిందే, వారు ఎటువంటి బాధ్యతలు వారికి అప్పగించమని కూడా చెప్తున్నారు. అన్ని షరతులకి లోబడే ఆళ్ల నాని పార్టీలో చేరుతున్నారు. ఏం టీడీపీ కేడర్కి ఎటువంటి నష్టం జరగదని చెప్పి పార్టీ హైకమాండ్ హామీ ఇచ్చింది. ఈ నేపథ్యంలో ప్రస్తుతానికి ఈ అంశం అయితే సద్దుమరిగిందని చెప్పుకోవచ్చు. పార్టీలో ఈరోజు సాయంత్రం ఆయన చేరబోతున్నారు, Chandrababu సమక్షంలో చేరబోతున్నారు.
Okay
ప్రస్తుతం చంద్రబాబు హైదరాబాద్ లో ఉన్నారు. మధ్యాహ్నం 1 గంటకి ఉండవల్లి నివాసానికి చేరుకుంటారు. ఆ తర్వాత ఆళ్ల నాని చేరిక ఉంటుంది. ఏలూరు జిల్లాలోని నేతలంతా కూడా ఈ కార్యక్రమానికి హాజరవబోతున్నారు. సునీల్.
Ravichand, thank you.